రాక్షసుని కనుక నువ్వు చంపేస్తే నేను నీకు సాక్షాత్కరిస్తాను అంటే దంభో దర్పో అభిమానస్య క్రోధం బాష్పమేవచ, ఇలాంటి గుణాలు మూర్ఖుడికి ఉంటాయి. ఈ మూర్ఖత్వాన్ని చంపుకో. మూర్ఖత్వాన్ని కనుక చంపుకుంటే నా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకనే ఈ శరన్నవరాత్రి దీక్ష అని అమ్మవారు ఆఖరి రోజున పదో రోజు మహిషాసుర మర్దని స్వరూపంగా ఉంటుంది. దక్షిణామూర్తి కూడా ఒక రూపంలో ఉంటాడు. దక్షిణామూర్తి పాదాల కింద రాక్షసుడు ఉంటాడు. చేతిలో డమరక ఉంటుంది, మంత్రదండం ఉంటుంది, రుద్రాక్షమాల ఉంటుంది. ఇవన్నీ దేనికి రూపాలు అంటే మొట్టమొదట ఏ వ్యక్తికైనా అంతరించవలసింది ఏమిటి అంటే అహంకారం. అహంకారం అనేటువంటిది కనుక నేను నేను గొప్ప అనే అహంకారాన్ని వదిలిపెట్టగలిగితే తప్పకుండా భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. అందుకే పూజలో ఈ వేలుని మొట్టమొదటి తీసి పక్కన పెట్టేస్తారు. దీనికి బాగా టెంపో ఎక్కువ అన్నమాట. ఇదంతా నాది, నేనంటే ఏమిటో తెలుసా, జాగ్రత్తగా ఉండు, నా వెనకాల ఎవరున్నారు, నేను ఎవరు అనుకున్నావు, ఇలా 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 అంటూనే ఉంటుంది వేలు. అందుకని భగవత్ సన్నిధానంలో ఈ గుణాలున్నవాడు ఎప్పటికీ దైవాన్ని చూడలేడు. అందుకని శాస్త్రంలో ఈ వేలు నిషేధించారు. నేను అనే అహాన్ని తగ్గించుకుంటే తప్ప భగవత్ సాక్షాత్కారం లభించదు. మరి చిన్న వేలు దీనికి చిన్నబుచ్చుకునే లక్షణాలు ఎక్కువ. చూడంది చూశాను, చేయింది చేశాను, వినంది విన్నాను, ఇలాంటివన్నీ ఎవరి దగ్గర చెప్తారు అంటే అమ్మవారి దగ్గర, భగవంతుడి దగ్గర చెప్తారు. ఇలాంటి చిన్నబుచ్చుకునే పనులు చేయకు అని ఈ చిటికిన వేలుని కూడా నిషేధించేశారు. అందుకనే ఈ బుద్ధిపూర్వకంగా ఈ శరీరంతో ఈ ఆత్మతో చేసేదే అమ్మవారి యొక్క అర్చన. అందుకే ఈ మూడు వేలతోటే కుంకుమ పూజ చేసినా ఈ మూడు వేలతోటే చేయమంటారు. ఇది దేనికి? యజ్ఞం చేసినా పది రోజులు నవరాత్రులు చేశాం, ఏం కావాలి యథావిధిగా సంపూర్ణంగా పదమూడు అధ్యాయాలు చండీ చేశాం, మృత్యుంజయం చేశాం, లక్ష్మీ గణపతి చేశాం, మహారుద్రం చేశాం. ఎందుకు? ఏం కావాలి అసలు? మనం ఏం కోరుకుంటున్నాం? మనలో మార్పు కావాలి, బుద్ధి వికాసం జరగాలి. అందుకే ఎత్తుగా ఉన్న వేలు బుద్ధికి ప్రతిరూపం, ఇది శరీరానికి ప్రతిరూపం, ఇది ఆత్మకి ప్రతిరూపం. ఈ శరీరంతో ఈ బుద్ధిపూర్వకంగా ఈ ఆత్మసాక్షిగా చేసేది నవరాత్రి. అందుకే పూజా విధానంలో ఈ మూడు వేళ్ళు ప్రధానంగా వాడి అమ్మవారికి అర్చన చేస్తాం. ఇన్ని పుష్పాలు, ఇన్ని ఫలాలు, ఇన్ని బీజాక్షరాలు. ఏ క్షేత్రంలోనూ కూడా పూజ అంటే వెయ్యో రెండు వేల టికెట్ రాయడం, రెండు నిమిషాల్లో పూజ అయిపోయి బయటకు వచ్చేయటమే. అమ్మవారి కోసం ఇంత శాస్త్రోక్తంగా ఒక్కో బీజాక్షరానికి ఒక్కొక్క ఫలం, ఆ ఫలం ఎవరైతే తీసుకుంటారో ఆ శక్తి వాళ్ళలో ప్రవేశిస్తుంది. అందుకే ఇన్ని మంత్రశాస్త్రంలో నిగూఢమైనటువంటి మంత్ర రహస్యాన్ని బయటికి పట్టుకొచ్చి మనం దేవీ నవరాత్రులు చేస్తున్నాం. అందుకే ఎక్కువ మంది ఉండరు, ఇద్దరే ఉంటారు రోజుకి. ఇటొకరిని ఇటొకరిని కూర్చోబెట్టి ప్రశాంతంగా కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఇంకో ఆలోచనే లేదు అక్కడ. కాబట్టి ఎప్పుడైతే యాచకుడుగా కాకుండా దాతగా బతుకుతాం అనుకుంటామో భగవంతుడి ముందు మన జీవితం మారిపోతుంది. యాచకుడు అంటే మన కోరికలు భగవంతుడి ముందు నివేదించడం. ఇది మానేసామనుకోండి, ఏమి ఇవ్వాలో ఆవిడకి తెలుసు. నువ్వు అడగకుండానే ఇందాక చెప్పావు, అమ్మా నువ్వు కాంతిగా ఉంటావు, నువ్వు జ్ఞానంగా ఉంటావు, నువ్వు దయాస్వరూపంగా ఉంటావు, నువ్వు తల్లిగా ఉంటావు అని చెప్పావు. రెండో అనువాకంలోకి వచ్చేటప్పటికి రూపం దేహి, జయం దేహి, యశోదేహి, దిశోజహి. మంచి రూపాన్ని ప్రసాదించు, జయాన్ని ప్రసాదించు, మంచి యశస్సుని అనుగ్రహించు, యశో దిశోదేహి. ఇవన్నీ ఈ శరీరానికి. మరి మొట్టమొదటి అనువాకం అయిన తర్వాత రాజ్యం దేహి, ధనం దేహి, సామ్రాజ్యం దేహిమే సదా. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాం అంటే ఎప్పుడు అడగాలో అమ్మవారిని అప్పుడు అడగాలి. అందుకని అమ్మవారి పూజ అంతా అయిందని చక్కగా చెప్పాం. శాస్త్రోక్తంగా యథావిధిగా విజయదశమి విశేషమైనటువంటి రోజు, అన్నీ పరిపూర్ణమైనటువంటి రోజు, మంత్రసిద్ధి ఉన్న రోజు మహర్నవమి. అందుకే సిద్ధిదాత్రి. ఈవేళ సర్వత్ర విజయభవి. ఈవేళ సర్వత్రా ఎవరైతే అమ్మని భక్తిపూర్వకంగా ఈవేళ ఆరాధించగలుగుతారో సర్వత్రా విజయాన్ని ఇస్తాను అని అమ్మవారు దేవి భాగవతంలో చెబుతుంది. కనుక ఈవేళ యథావిధిగా అమ్మవారికి షోడశోపచార పూజలు. ఈ